హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈరోజు ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నామంటే, Appsc group 2కి సంబంధించి 1:1 లిస్టు కానీ లేదంటే GRL కానీ ఎప్పుడు ఇస్తారు అనే దాని గురించి చెప్పబోతున్నామండి. రెండో పాయింట్ ఏంటి అని అంటే, చాలామందికి ఒక పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్ ఏంటంటే, 200 మార్క్స్ above ఎంతమంది ఉంటారు అనే దాని గురించి చాలామందికి చాలా డిస్కషన్ ఉంది. దాని గురించి మాట్లాడదాం అనుకున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ GRL కానీ 1:1 కానీ ఎప్పుడు ఇస్తారనే దాని గురించి మనం మాట్లాడుకుంటే, మాకు తెలిసిన సమాచారం కొంచెం ఇన్సైడర్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, దాంతోపాటు ఒక ప్రముఖ ఇన్స్టిట్యూటు హెడ్ ఒక పర్సన్ తోటి చెప్పిన మాట ఏంది అని అంటే, ఈ నెల 25వ తేదీన కానీ 25వ తేదీ లోపు కానీ గ్రూప్ 2కి సంబంధించి GRL ఇస్తారు అని చెప్పి చెప్పడం జరిగిందండి. అయితే ఇది ఏం చెప్తున్నాము అని అంటే, దీనికి సంబంధించి కొంతమంది ఏమంటున్నారంటే, సార్ GRL అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు కాబట్టి GRL అనేది ఇవ్వరు అంటున్నారు. సరే, GRL ఇస్తారా లేదని పక్కన పెడితే 25వ తేదీ దాకా కొంత వెయిట్ చేయాల్సి వస్తుందండి. కారణం ఏంటి అంటే ఏపీపీఎస్సికి 19th కానీ ఇట్లా కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో వాళ్ళు కొంచెం బిజీ ఉంటారు అని అనుకుంటున్నాము. సో ఫైనల్గా 25వ తేదీ కానీ లేదా ఈ నెలాఖరు కానీ GRL కానీ లేదా 1:1లో కానీ డైరెక్ట్ లిస్టే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇది అండి ఈ GRLకి సంబంధించి కానీ 1:1కి సంబంధించి కానీ ఇన్ఫర్మేషను. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 2 తీసుకుంటే, చాలామంది 200 above 450 members కానీ 500 కానీ ఉంటారు, అంతకంటే ఉండరు అని చెప్పి, అంటే మేము స్టడీ చేసిన చాలామంది అనుకుంటున్న మాటలు ఒక 50 to 60% members 500 కంటే ఎక్కువ ఉండరు అని చెప్పి అనుకుంటున్నారు. సో మా ఛానల్ తరపున కానీ మేము కానీ విశ్వసిస్తుంది, నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తుంది ఏంది అని అంటే, 200 above ఖచ్చితంగా 800 ఉంటారు. 200 above ఖచ్చితంగా 800 ఉంటారు. ఎందుకు అలా చెప్తున్నానంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓసీ మేము లీస్ట్ కట్ ఆఫ్కు సంబంధించి, సారీ లీస్ట్ స్కోర్కు సంబంధించి మేము వీడియో చేయడం జరిగింది. అందులో ఓసీకి 195 మార్క్స్ చెప్పాం. అయితే ఈ 195 మార్క్స్ చెప్పినాం కానీ అంత అథెంటికేటెడ్ అయితే కాదని అనుకుంటున్నాము. కానీ కన్ఫామ్గా అథెంటికేటెడ్గా ఒక ఫిగర్ ఉంది. అదేంటంటే 197.33 మాత్రం పక్కా ఓసీకి సంబంధించి.
197.33 పక్కా అనమాట. సో ఇక్కడ ఓసీకి సంబంధించి 550 మెంబర్స్ని, 500 మెంబర్స్ని తీసుకున్నారు కాబట్టి ఈ 197 నుంచి 200 మధ్యలో, 197 నుంచి 200 మధ్యలో 50 to 100 members, ఒకవేళ 50 to 100 members ఉన్నప్పటికి కూడా అప్రాక్సిమేట్గా మేము ఎస్టిమేషన్ వేస్తుంది ఏంటంటే ఓసీలోనే 200 above 400 members ఉన్నారు, 400 మెంబర్స్ ఉంటారు. ఇదొక పాయింట్. సో రెండో పాయింట్ ఏంది అని అంటే రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, తర్వాత ఈడబ్ల్యూఎస్ కానీ, వీళ్ళందరూ కూడా ఒక 400 మెంబర్స్ ఉంటారు. సో టోటల్గా 200 above ఒక 800 మెంబర్స్ ఉంటారనేది మా వాదన అండి. దీనికి రీజన్ ఏంటిదంటే చాలామంది నాతోటి డిస్కస్ చేస్తున్నప్పుడు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది నాతో డిస్కస్ చేస్తున్నప్పుడు వాదిస్తున్న పాయింట్ ఏంటంటే, సార్ 200 above ఒకవేళ ఓసీలో 400 మెంబర్స్ ఉన్నా కూడా అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా ఉంటారు కాబట్టి రిమైనింగ్ ఎస్సీ ఎస్టీల్లో మిగతా 400 మెంబర్స్ ఉండే ఛాన్స్ లేదు, అక్కడ 100 మెంబర్సే ఉంటారు అని చెప్పి నాతో వాదిస్తున్నారండి. మళ్ళీ చెప్తున్నా, 400 above ఓసీలు 400 above, 200 above 400 members ఉంటారు అన్నారు కదా. సో రిమైనింగ్ వాళ్ళు కూడా అందులో ఉంటారు. ఎవరు అని అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉంటారు అని చెప్పి నాతో వాదిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఓసీల్లో, ఫీమేల్ ఓసీలో కూడా నాకు తెలిసి ఒక 50 మెంబర్స్ ఉంటారండి. ఫీమేల్ ఓసీ 200 above ఒక 50 మెంబర్స్ ఉంటారు, నో డౌట్ అందులో. అలాగే ఈడబ్ల్యూఎస్ కూడా 200 above ఖచ్చితంగా నాకు తెలిసి 50 to 100 members ఉంటారు. రిమైనింగ్ బీసీలు కూడా ఒక 200 to 300 ఉంటారు. ఎస్సీలు అయితే 50 to 100 members ఉంటారు. మాకు తెలియదు, మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు, ఇవన్నీ చెప్పబాకండి దయచేసి. సో ఓవరాల్గా ఆల్ క్యాస్ట్ తీసుకుంటే నాకు తెలిసి ఒక 800 మెంబర్స్ అయితే ఉంటారు. దీనికి ఇంకొక గ్రాఫ్ చెప్తానండి చూడండి. మనకు హైయెస్ట్ స్కోరు కొంతమంది ఎవరు 267 పెట్టారు, ఇంపాసిబుల్ అండి అది. 248 to 250 ఈ రేంజ్లో ఉంటే ఇక్కడేమో 200, కిందకు వస్తే ఎస్టీ ఉమెన్కి 150, 155 కూడా ఉన్నారు. ఇక్కడ 250, ఇక్కడేమో 155, ఇలా తీసుకున్నప్పటికి కూడా మనకు 200 దాకా, ఇక్కడ 250, 200, కింద ఏమో 150, 155 ఉన్నారు. ఇలా తీసుకున్నా కూడా ఖచ్చితంగా సెంటర్లో మనకి 200 మార్క్స్ అనేది ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో చూసుకున్న 2000 మెంబర్స్ని మనకు 1:2లో పిలిచారు కాబట్టి 800 మెంబర్స్ అనేది ఉంటారు అనేది మా వాదన అండి. సో చాలామందికి అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఇంత కంటే ఇంకా మీరేమైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నాది కరెక్టు, నేను చెప్పేదే కరెక్ట్ అని మేము చెప్పట్లేదు. ఇది కేవలం అజంప్షన్ మాత్రమే. ఎవరి మనసు బాధ పెట్టాలని కాదు, ఎవరిని నొప్పించాలని అయితే ఖచ్చితంగా కాదు. మేము ఒక అనాలిసిస్ చేసి మా ఛానల్ తరపున మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. మీకేమైనా అలా కాదు ఇలా ఉంటుంది అని చెప్తే మీరు కూడా డిస్కస్ చేసి కామెంట్లో డిస్కస్ చేయండి అండి. అలాగే జిఆర్ఎల్కి సంబంధించి కూడా కన్ఫామ్ అయితే కాదు, జిఆర్ఎల్ అనేది నోటిఫికేషన్ జిఆర్ఎల్ ఇస్తారని లేదనమాట. సో కాబట్టి కొంతమంది జిఆర్ఎల్ ఇవ్వరు ఇస్తారని అంటున్నారు. సో దయచేసి అర్థం చేసుకోండి. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి. Thank you very much.